కొన్ని గంటల క్రితం ఈ రోజు రంగారెడ్డి డిస్టిక్ లో బస్సు యాక్సిడెంట్ జరిగింది. ఎన్నో యాక్సిడెంట్లు చూసుంటారు కానీ ఇంత దారుణమైన యాక్సిడెంట్ గా మాత్రం ఇంతవరకు చూసుంటారు. అటు కర్నూలు యాక్సిడెంట్ గురించి ఇంకా మరవక ముందే, వారం తిరగక ముందే ఈ రోజు రంగారెడ్డి డిస్టిక్ లో యాక్సిడెంట్ జరిగింది. పదహారు మంది స్పాట్ లోనే చనిపోయిన, ఎనిమిది మంది సీరియస్ గా ఉన్నారు. ఇలాంటి యాక్సిడెంట్ అయితే మీరు ఇంతవరకు చూసుండరు. టిప్పర్ వెళ్ళి బస్సును గుద్ది బస్సుపై పడితే బస్సు సగం వరకు కంప్లీట్ గా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. కంకర లోడుతో వెళ్తున్న టిప్పరు బస్సుపై పడితే మొత్తం అణిగిపోయి ఫ్లాట్ అయిపోయింది బస్ అంతా. ఈ ప్రమాదాలన్నింటికి ఎవరు కారణం, ఎవరు బాధ్యులు? కొందరేమో బస్సు డ్రైవర్ మిస్టేక్ అంటారు, కొందరేమో టిప్పర్ డ్రైవర్ మిస్టేక్ అంటారు. అక్కడ కారణం ఏదైనా బలయ్యేది మాత్రం సాధారణమైన మనుషులే. అక్కడ బస్సు డ్రైవర్ తప్ప, లారీ డ్రైవర్ తప్ప పక్కన పెట్టేసేయండి. వీళ్ళందరూ కలిసి సాధారణమైన జనాలను చంపుతున్నారు. ఈ దారుణాలన్నింటికి, ప్రమాదాలన్నింటికి ఎవరు కారణం, ఎవరు బాధ్యులు? నేను ఈ మాట అంటే ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది కావచ్చు. ఒక్క రోజైనా, ఒక్కసారైనా, ఒక్క గంట సేపైనా లారీ డ్రైవర్లను డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసిన ఎప్పుడన్నా? ఎక్కడైనా గల్లీలలో టూ వీలర్ వాళ్ళను వెతికి పట్టుకుంటారు. అంతేగాని ఒక్కసారైనా లారీ డ్రైవర్లను డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయండి. ఎనభై ఐదు శాతం వరకు ప్రతి ఒక్క లారీ డ్రైవర్ తాగే ఉంటాడు, మీకు ఖచ్చితంగా దొరుకుతాడు. దీన్ని మాత్రం ఎవరు పట్టించుకోరు. ఏదన్నా జరిగితేనే అన్ని రకాలుగా అందరు వచ్చేస్తారు. వాళ్ళు చచ్చిపోయినాక మీరా చేంజ్ చేస్తారు, అందరు అధికారులు చేంజ్ చేస్తారు. వాళ్ళ దినాలకు పెట్టే చికెన్ మటన్లు తినిపోతారా?